Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వల్లి అయితే వాళ్ళందరినీ చూసి ఇక జలస్ ఫీల్ అవుతుంది. వాళ్ళు సరదాగా మాట్లాడుకోవడానికి కూడా నేను పనికిరానా అని చెప్పి ఇక వల్లి అయితే ఇంట్లో వాళ్ళ మీద మరింత కోపాన్ని అయితే పెంచుకుంటుంది. ఇక ఇంతలో వేదవతి అయితే ప్రేమ దగ్గరకు వచ్చి, ప్రేమ ఏంటి నిజమా ఇదంతా అని చెప్పి ఇక ప్రేమ దగ్గరికి వెళ్ళి ధీరజ్ తనని ముద్దు పెట్టిన సంగతి ఇక వేదవతి అడుగుతుంది. ఒక్కసారిగా వల్లి ఇదంతా చూసి షాక్ అవుతుంది. ఏంటి ఈవిడ గారు మరీ విచిత్రంగా అలా అడుగుతుంది, వాళ్ళిద్దరూ ఆల్రెడీ ప్రేమించే పెళ్లి చేసుకున్నారు, మరి భార్యాభర్తలు అన్నాక ఇద్దరి మధ్యలో ఆ మాత్రం ప్రేమ ఆప్యాయతలు ఉండవా ఏంటి? ఏదో పరాయి అమ్మాయికి ముద్దు పెడితే అడిగినట్టు ఇట్లా అడుగుతుంది అని చెప్పి ఇక వల్లి అయితే దొంగచాటుగా అక్కడ జరిగిందంతా చూస్తుంది. ఇంకా వేదవతి ప్రేమ దగ్గరికెళ్ళి ఏంటమ్మా అడుగుతుంటే చెప్పట్లేదు అని అంటుంటే ఇక పక్కన ఉన్న నర్మద, అయ్యో అత్తయ్య వీళ్ళది ఒక మూగ ప్రేమ, ఈవిడ గారేమో కళ్ళతోనే ప్రేమిస్తారు, ఆయన గారి మనసులో ఏముందో ఆయన గారు చెప్పరు, వీళ్ళిద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నాను, ఈవిడ గారు కనీసం మొగుడు ముద్దు పెట్టిన సంగతి కూడా తెలీదు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమ గురించి వేదవతితో చెప్పడంతో వేదవతి ప్రేమ దగ్గరికెళ్ళి ప్రేమని, ప్రేమ నర్మద చెప్తుంది, నిజమేనా వాడిని నువ్వు ఇష్టపడుతున్నావా? మరి ఇంకా ఎందుకమ్మా ఎదురు చూస్తున్నావు? వెళ్ళి నీ మనసులో ఉన్న ప్రేమని వాడితో చెప్పు, వాడు నువ్వు కలిసి సంతోషంగా ఉంటే చూడాలని ఉంది అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతూ ఉంటే వేదవతి మాటలకి ప్రేమ అలాగే అన్నట్టుగా తలూపుతుంటే ఇక నర్మద వచ్చి ప్రేమ నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి, ఏంటి చెప్పేది, ఈవిడగారు అస్సలు చెప్పదు, చెప్పాలి అనుకుంటే ఏదో ఒక కారణం వెతుకుతుంది. అత్తయ్య ఇదంతా వీళ్ళ వల్ల కాదు గాని నేనే నేనే వెళ్ళి ఈవిడగారి ప్రేమని ధీరజ్కి తెలిసేలా చేస్తాను అని చెప్పి నర్మద చెప్పడంతో ఇక ప్రేమ అయితే అక్క నిజంగా చేస్తావా అని చెప్పి ఇక ప్రేమ నర్మద దగ్గరికి వెళ్తుంటే, చిచి వదులు, ఇలా గోకి గోకి పుండ్రం చేసేలా ఉన్నావు, అయినా మనసులో ఉన్న ప్రేమని చెప్పకుండా నీ గుండెల్లోనే దాచుకునేదానివి, నిన్నే చూస్తున్నాను, అసలు నువ్వెక్కడ దొరికావే నాకు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమ నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి ఇంకా ప్రేమని ముందు ధీరజ్ ఏం చేస్తున్నాడో చూడు అని చెప్పి అక్కడి నుంచి ప్రేమని పంపిస్తుంది. ఇక వేదవతి అయితే నర్మదని దగ్గరికి తీసుకుని తన బుగ్గ మీద ముద్దు పెట్టి, నిజంగా అందరినీ అర్థం చేసుకుంటావు, నువ్వు ఈ ఇంటికి కోడలిగా రావడం మేం చేసుకున్న అదృష్టం అని అంటుంటే, ఇది మీరండం కాదు మావయ్య గారితో అనిపించండి అప్పుడు నమ్ముతాను అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో అంటూ ఉంటే వేదవతి, ఇదిగో అమ్మాయి, ఆయన కూడా అదే చెప్తారు, నువ్వు మా ఇంటికి కోడలిగా రావడం నిజంగా మేం చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మదా బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఇక నర్మదా అయితే వేదవతిని హక్ చేసుకుంటుంది. ఇదంతా ఇలా ఉండగా దొంగచాటుగా చూస్తున్న వల్లి అయితే ఇదేంటి, వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమని వీళ్ళు చెప్పడమేంటి, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకునే పెళ్లి చేసుకున్నారు కదా, మరి మళ్ళీ ఇప్పుడు కొత్తగా వాళ్ళ ప్రేమని ఒకరినొకరు చెప్పుకోవడం ఏంటి అని చెప్పి ఇక వల్లి అయితే ఆలోచనలో పడుతుంది. ఇంతలో వల్లికి ఫోన్ అయితే వస్తుంది. ఇక విశ్వకైతే వల్లికి కాల్ చేసి ఎంతసేపు ఎదురు చూడాలి, త్వరగా అమూల్యని తీసుకురా అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి అయ్ బాబోయ్, ఈ బండోడొకడు నన్ను చంపేస్తున్నాడు, ఇప్పుడు ఆ అమూల్యకి ఏం చెప్పి తీసుకెళ్లాలో ఏంటో అని చెప్పి ఇక వల్లి ఆలోచిస్తూ అమూల్య అని పిలవడంతో ఏంటోదినా మళ్ళీ మనసు బాగాలేదా, మళ్ళీ ఆరు బయటికి వెళ్ళాలా అని అంటుంటే అయ్ బాబాయ్ అట్టా ఎట్టా తెలిసిపోయింది నీకు, చూడమ్మాయి ఇప్పుడు నేను బయటికి వెళ్తానికి కాదు కాయగూరలు కాయగూరలకు వెళ్తున్నాను, నువ్వు కుదంత తోడుగా వస్తే బాగుంటుందని అని అంటుంటే అయ్యో అవునా వదినా, నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది, నేను రాలేను వదినా అని చెప్పి ఇక అమూల్య మాట్లాడుతూ ఉంటే అమూల్య మాటలకి వల్లి ఓ ఇంపార్టెంట్ పనుందా, సరే సరేలే నేనే వెళ్తాను, ఆయన ఒక్కదాన్నే వెళ్తున్నాను, నాకు మనసు అస్సలు బాగోలేదు, పైగా ఈరోజు ఉదయం నుంచి కళ్ళు కూడా తిరుగుతున్నాయి, అట కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతే ఎవరన్నా ఇంటికి తీసుకొచ్చే బాపతి కూడా లేదు, అందుకే నిన్ను తోడుకి రమ్మంటున్నాను అని అంటుంటే ఇక అమూల్య అయ్యయ్యో అవునా వదినా, మీకు హెల్త్ బాగోనప్పుడు కూరగాయలకి వేరే ఎవరినన్నా పంపించుండాల్సింది కదా, మరి మీరెందుకు వెళ్తున్నారు అని అంటుంటే అయ్ బాబాయ్ అదేట అమూల్య అట్టా మాట్లాడుతున్నావు, అత్తయ్య గారేమో ఇంట్లో వంట పని ఇంటి పని చేస్తున్నారు, ఇక ప్రేమ ధీరజ్తో కలిసి కాలేజీకి రెడీ అవుతుంది, ఇక నర్మదా ఆఫీస్కి రెడీ అవుతుంది, ఇక ఇంట్లో ఖాళీగా ఉండేది నేనే కదా, అందుకే నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక వల్లి అయితే కాయగూరల బుట్టను తీసుకుని అమూల్య తనతో వస్తుందా రాదో అని దొంగచాటుగా చూస్తూ అక్కడి నుంచి వెళ్తుంది. ఇక అమూల్య అయితే కొద్దిసేపు ఆలోచించి వదిన ఆగండి నేను వస్తాను మీతో అని చెప్పి అన్నీ సర్దుతూ ఉంటే అయ్యయ్యో పర్వాలేదు అమూల్య, నీకు సానా ఇంపార్టెంట్ పనుందన్నావు కదా అని అంటుంటే అయ్యో పర్వాలేదులే వదిన, తర్వాత వచ్చి చేసుకుంటాను, మీకు హెల్త్ బాలేదు కదా, కనీసం మీకు సహాయంగానే ఉంటుంది అని చెప్పి ఇక అమూల్య అయితే వి వల్లితో వెళ్తుంది. ఇక వల్లి అమూల్య ఇద్దరు అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుండగా ఇక దారిలో విశ్వక్ బండితో ఆగుతాడు. బండితో ఉన్న విశ్వక్ని చూసి అమూల్య ఇక కాస్త తడబాటుగా తలని పక్కకి తిప్పుకుంటుంది. ఇక అది గమనించిన వల్లి, ఈ అమూల్య ఈ బండో ట్రాప్లో పడిపోయినట్టుంది. అమూల్య అయ్యయ్యో మర్చిపోయాను, అమూల్య డబ్బులు తీసుకురావడం మర్చిపోయాను, నువ్వు ఎక్కడే ఉండు, నేను ఇంటికెళ్ళి డబ్బులు తీసుకుని వస్తాను అని చెప్పి ఇక వల్లి అంటుంటే, అయ్యో వదిన మీకు బాలేదన్నారు కదా, నేనే వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని అంటుంటే, ఇదిగో అమ్మాయి సుడు, అలా ఒకే దగ్గర ఉండడం వల్లే ఈ రోగం నాకు, నేనే ఇంటికెళ్ళి డబ్బులు తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని అనుకుంటూ ఇక వల్లి వెళ్తూ వెళ్తూ విశ్వక్కి కళ్ళతో సైగ చేస్తుంది. ఇక విశ్వక్కైతే అమూల్య దగ్గరకొచ్చి హాయ్ అమూల్య అని అంటుంటే అమూల్య ఉలుకు పలుకు లేకుండా తల పక్కకి తిప్పుతుంది. ఇక విశ్వక్ అమూల్య చెయ్యి పట్టుకుని, అమూల్య నిన్ను నీకు ఒక మాట చెప్పాలి అని అనడంతో ఒక్కసారిగా అమూల్య విశ్వక్ తన చెయ్యి పట్టుకున్నా సరే ఏం అనకుండా చేతిని నిదానంగా వెనక్కి తీసుకోబోతుంది. ఇక విశ్వకైతే అమూల్య చేతిని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుని, అమూల్య నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు కాదంటే ఇక్కడికిక్కడే చచ్చిపోతాను. చూడు అమూల్య, నువ్వు నా ప్రేమని కాదనవన్న నమ్మకంతోనే నీ చేతిని పట్టుకున్నాను, అంతే, నీకిష్టం లేకపోతే చెప్పు అని చెప్పి ఇక విశ్వకైతే ఒక రకంగా అమూల్యని అటు బ్లాక్మెయిల్ చేస్తూ ఇటు అమూల్య మనసుని గెలుచుకునేలా మాట్లాడుతూ మొత్తానికి అయితే అమూల్య ప్రేమని యాక్సెప్ట్ చేసేలా చేస్తాడు. ఇక అమూల్య అయితే విశ్వక్ మాటలకి, చూడు నాకు నాకు మీ కుటుంబం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు, కానీ నీ మాటలు నీ చేష్టలు చూసిన తర్వాత నేను అనుకున్నది వేరే, నువ్వు అనుకున్నంత చెడ్డోడివేమీ కాదు, మంచోడివే, కానీ ప్రేమ అంటే ఇప్పటికిప్పుడు నా వల్ల కాదు, నేను కొంచెం ఆలోచించాలి. పైగా నేను మా నాన్నకి మాటిచ్చాను, మా నాన్న నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు అని అంటుంటే ఇక విశ్వ ఏంటిది ఒప్పుకున్నట్టే ఒప్పుకుని ఇట్లా మాట్లాడుతుంది, దీన్ని ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక విశ్వక్ అనుకుని, సరే అమూల్య నీకిష్టం లేకపోతే వద్దు, కానీ కనీసం మనం ఫ్రెండ్స్లా అన్నా ఉందా, ప్లీజ్ అమూల్య కాదనకు, నేనేమి నీకు పరాయివాణ్ణి కాదు, నీకు భావనవుతాను అని చెప్పి ఇక విశ్వకైతే అమూల్యతో చెప్పడంతో అమూల్య సరే నిన్ను చూసిన తర్వాత నేను నీ విషయంలో తప్పుగా అపార్థం చేసుకున్నానని అర్థమైంది. నిన్న మా అన్నయ్య నిన్ను కొట్టినందుకు మా అన్నయ్య తరపున నేను నీకు సారీ చెప్తున్నాను అని చెప్పి ఇక అమూల్య అయితే విశ్వక్తో మాట్లాడుతుంది. ఇక ఇంతలో అక్కడికి వల్లి వచ్చి, ఏంటి ఇదంతా కలా నిజమా, నువ్వు నువ్వు ఈ బండోడితో మాట్లాడుతున్నావా అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యని అడుగుతూ ఉంటే ఇక అమూల్య, వదిన తను బండోడేంటి, తన పేరు విశ్వక్, తనని విశ్వక్ అని పిలవండి, అలా అలా పిలవకండి అని చెప్పి ఇక అమూల్య అమూల్య అయితే వల్లితో చెప్పడంతో ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. ఇక విశ్వక్ అయితే ఓ అయితే బండి దారిలోకి వచ్చిందనమాట, ఇక ఈ రోజు నుంచి ఆ రామరాజుకి చుక్కలు చూపిస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి విశ్వక్ బాయ్ అమూల్య బాయ్ అండి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వల్లి అయితే సరే మనం కూడా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి వల్లి అంటుంటే ఒక్కసారిగా అమూల్య, అదేంటొదినా మీరు కాయగూరలకి వెళ్ళాలన్నారు, పైగా డబ్బుల కోసం ఇంటికెళ్లారు, మరి ఇప్పుడేంటి వెళ్ళిపోదామంటున్నారు అని అంటుంటే, ఎందుకంటే వచ్చిన పని అయిపోయింది కదా అందుకని అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే, అదేంటొదినా వచ్చిన పని ఎక్కడైంది, మనం ఇంకా కూరగాయలే కొనలేదు కదా అని చెప్పడంతో ఇక వల్లి తడబడుతూ, అది కాదు ఆల్రెడీ అత్తయ్య గారు కూరగాయలు కొనేశారంట, అవి చూసుకోకుండా నేనే అనవసరంగా మార్కెట్ కని బయలుదేరాను, ఇప్పుడు డబ్బులు అడిగితే అత్తయ్య గారు చెప్పారు, అందుకే మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యాన్ని తీసుకుని ఇంటికైతే వెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఇక ధీరజ్ అయితే కాలేజ్కి సారీ అదే క్యాబ్ డ్రైవింగ్కి రెడీ అయ్యి ఇక బయలుదేరుతూ వెళ్తూ వెళ్తూ ప్రేమతో, ప్రేమ ఈరోజు నుంచి క్యాబ్ డ్రైవింగ్కి వెళ్తున్నాను, ఈరోజే ఫస్ట్ రోజు, కాస్త నవ్వుతూ ఎదుర్రావే అని అంటుంటే ఇక ప్రేమ నవ్వుతూ ధీరజ్కి ఎదురొస్తుంది. కానీ అనుకోకుండా తనకి ఎడమ కన్ను అదరడంతో ఒక్కసారిగా ప్రేమ భయపడుతూ, ధీరజ్ నువ్విప్పుడు వెళ్ళడం కరెక్ట్ కాదు, ఈ ఒక్కరోజుకి ఇంట్లో ఉండిపో, రేపటి నుంచి వెళ్ళు అని అంటుంటే, ఒసై రాక్షసి ఏం మాట్లాడుతున్నావే, ఈరోజే నేను క్యాబ్ డ్రైవింగ్గా జాయిన్ అవ్వాలి, మరి రేపటి నుంచి వెళ్ళడమేంటి, నిన్ను ఎదురు రమ్మన్నందుకు ఇట్లా మాట్లాడతావా, చూడు నీకు నా మీద కోపం ఉండొచ్చు కానీ మరి ఇంత కోపం పనికిరాదు, అయినా నేను నీకు చాలాసార్లు సారీ చెప్పాను, ఎందుకే నా మీద ఇంతలా పగబట్టావు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అంటూ ప్రేమని పక్కకు గెంటేసి తను వెళ్ళబోతుంటే ప్రేమ అయితే ధీరజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఒసై వదలవే, అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా, నన్ను ఎందుకు వెళ్ళొద్దంటున్నావే అని అంటుంటే ఇక ప్రేమ అయితే, చూడు ధీరజ్ నువ్వు బయటకు వెళ్ళొద్దని చెప్తున్నాను కదా, అసలు నాకు ఎడమ కన్ను కొడుతుంది, నాకు ఏదో కీడు శంకిస్తుంది, అందుకే అందుకే నువ్వు బయటికి వెళ్ళొద్దు ధీరజ్, ప్లీజ్ ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని వెళ్లకుండా ఆపడానికి నానా ప్రయత్నాలు చేస్తుంది. ఇక ధీరజ్ అయితే ఏ అవన్నీ మూఢనమ్మకాలు, అనవసరంగా నువ్వు లేని పని పెట్టమాకు, పక్కకి జరుగు అని చెప్పి ధీరజ్ బలవంతంగా ఇంటి నుంచి వెళ్ళిపోబోతుంటే ఇక ప్రేమ అయితే ధీరజ్ని పట్టుకుని ఆపుతూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఏమైంది వీళ్ళిద్దరికీ అన్నట్టుగా ఇక వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళడంతో ప్రేమ, చూడండి అత్తయ్య, ధీరజ్ని ఈరోజు వెళ్ళొద్దని చెప్తుంటే ఎట్లా వెళ్తున్నాడో, ఎంత చెప్పినా వినట్లేదు, మీరన్నా చెప్పండి అని చెప్పి ఇక ప్రేమ అయితే వేదవతితో చెప్పడంతో వేదవతి, రేయ్ పాపం ప్రేమ నిన్ను ఇంట్లో ఉండిపోమని చెప్తుంది కదా, ఈ ఒక్కరోజుకి ఇంట్లో ఉండిపోరా అని అంటుంటే, అమ్మా దానికంటే బుద్ధి లేదు, నీకు బుర్రుంది కదా, అయినా అది కుడికన్ను ఎడంకన్ను అంటూ పిచ్చి పిచ్చిగా ఏదో వాగుతుంది, దాని మాటలు పట్టుకుని నువ్వు కూడా నన్ను ఇంట్లో ఉండిపోమంటావేంటి? ఈరోజు నేను క్యాబ్ డ్రైవింగ్గా జాయిన్ అవుతున్నాను, అనవసరంగా దాన్ని అడ్డుపడద్దని చెప్పు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ఇక నర్మద అయితే, ఆగు ధీరజ్, ప్రేమ చెప్తుందంటే నాకేదో నాకు కూడా కంగారుగా అనిపిస్తుంది, వద్దు ధీరజ్ వెళ్ళొద్దు అని చెప్పి ఇంట్లో అందరూ కూడా ధీరజ్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటారు. ఒక్కసారిగా గుమ్మం బయటున్న రామరాజు ఆ గందరగోళాన్ని చూసి ఆగండి అని గట్టిగా అరుస్తాడు. ఇక రామరాజును చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రామరాజు అయితే, భుజమా ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఏంటి గోలా అని అంటూ ఉంటే ఇక వేదవతి అది అది అని ఏదో చెప్పబోతుంటే ఇక ధీరజ్ పక్క నుంచి సరే నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇక ప్రేమ అయితే ఆగు ధీరజ్ ఆగు అని చెప్పి ఇక ధీరజ్ని ఆపుతూ ఉంటే రామరాజు రేయ్ ఆగ్రా అని గట్టిగా అరుస్తాడు. ఇక రామరాజు రామరాజు పిలవడంతో ధీరజ్ ఒక్కసారిగా ఆగిపోతాడు. ఇక ప్రేమని చూసి, అమ్మ ప్రేమ ఏమైంది అని అంటుంటే, అది అది మావయ్య గారు, ధీరజ్ ఈరోజు క్యాబ్ డ్రైవింగ్లో జాయిన్ అవుతున్నాడు, నాకెందుకో ధీరజ్ బయటికి వెళ్ళటం ఇష్టం లేదు, నా ఎడమ కన్ను అదురుతుంది, అందుకే ధీరజ్ ఈ ఒక్కరోజుకి ఇంట్లో ఉంటే బాగుండనిపిస్తుంది, పైగా నాకేదో కీడు శంకిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా రామరాజు అంత మాట అనేసరికి ఇక ధీరజ్ దగ్గరకొచ్చి, రే చిన్నోడా, నీ భార్య నీకోసం అంతలా ఆలోచిస్తుంది, కానీ నువ్వు తన మాటని కాదని ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం బాగాలేదు అని అంటుంటే ఇక ఒక్కసారిగా రామరాజు తనతో అంత బాగా మాట్లాడేసరికి ధీరజ్ అది నాన్న అని చెప్పబోతుంటే, చూడ్రా నేను చెప్తున్నాను, ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, అలాగే ఇంట్లో వాళ్ళు కూడా ఎవరూ ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, అందరం కలిసి బయటికి వెళ్తున్నాం అని చెప్పి రామరాజు అయితే ఇక అందరినీ కలిసి బయటికి వెళ్దాం అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక వల్లి అయితే వాళ్ళ అమ్మా నాన్న రమ్మన్న సంగతి రామరాజు మర్చిపోయాడని, ఇంకా ఈ రకంగా అందరూ కలిసి బయటికి వెళ్ళొచ్చని చాలా ఆనందపడుతుంది. అది విన్న భద్రావతి ఇంకా విశ్వక్తో, రే విశ్వక్, ఆ రామరాజు తన కుటుంబాన్ని తీసుకుని సరదాగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాడు. ఇదే ఇదే నీకు మంచి అవకాశం. నువ్వు నువ్వు కూడా అక్కడికి వెళ్ళాలి. అక్కడ నువ్వు అమూల్యతో కలిసి ఉండడం ఆ విశ్వక్ ఆ ధీరజ్ గడు చూడాలి. తర్వాత ధీరజ్కి ప్రేమకి మధ్యలో ఉన్న దూరం మరింత రెట్టింపవ్వాలి అని చెప్పి ఇక భద్రావతి అయితే విశ్వక్తో ఏదో చెప్తుంది. విశ్వక్ కూడా దానికి సరే అత్త అలాగే చేస్తాను అని చెప్పి ఇక మాట్లాడి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకుని తను కూడా అక్కడికి బయలుదేరతాడు. ఇక ఇది ఇలా ఉండగా వేదవతి అయితే ప్రేమ దగ్గరకొచ్చి, ఒసే తింగరతనా, నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పావా వాడికి అని అంటుంటే లేదు అన్నట్టుగా అమాయకంగా తల ఊపుతుంది. ఇంకా నర్మద అయితే, చూడు ఇప్పటికైనా నీ మనసులో ఉన్న ప్రేమని ధీరజ్కి చెప్పు. చూడు ధీరజ్ మనసులో నీ మీద చెప్పలేనంత ప్రేముంది, ఖచ్చితంగా నీ ప్రేమని ధీరజ్ యాక్సెప్ట్ చేస్తాడు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో చెప్తుంది. ఇదంతా దొంగచాటుగా విన్న వల్లి అయితే, ఏంటిది, వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మళ్ళీ ప్రేమని చెప్పమంటున్నారేంటి? అసలు వీళ్ళిద్దరిది నిజంగా ప్రేమ పెళ్ళేనా, లేకపోతే ఎవరో దగ్గరుండి మరీ బలవంతంగా పెళ్లి చేశారా అన్నట్టుగా ఇంకా వల్లి అయితే ఆలోచనలో పడుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ అయితే, నానా మనం ఇక్కడ ఒక మంచి ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్దాం అని చెప్పి ఇక విశ్వక్ ధీరజ్ చెప్తుంటే అందరూ కూడా సరే అని గట్టిగా అరుస్తారు. ఇక అందరూ కూడా ఒక పెద్ద పార్క్ అయితే వెళ్తారు. అక్కడ అందరూ చిన్న పిక్నిక్ లాగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక ఇది ఇలా ఉండగా విశ్వక్ కూడా అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా అమూల్య విశ్వక్ని చూసి షాక్ అవుతుంది. విశ్వక్ ఏంటి ఇక్కడికి వచ్చాడు అని చెప్పి ఇక అమూల్య కంగారుగా విశ్వక్ దగ్గరికి వెళ్ళి విశ్వక్ చెయ్యి పట్టుకుని ఇక పక్కకి తీసుకొస్తుంది. విశ్వక్ అమూల్యని చూసి, ఏంటి నేను నీకోసమే వచ్చానని నీకు అర్థమైందా అని అంటుంటే, అర్థమైంది కానీ ఇక్కడ నిన్నెవరన్నా చూశారంటే నీకే ప్రమాదం, అయినా నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అంటుంటే, నేనొచ్చింది నీకోసమే, అయినా మనసుకు నచ్చిన వాళ్ళు కాసేపు కూడా కనిపించకపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుందో నీకేం తెలుసు. చూడు నేను నువ్వు లేకుండా ఉండలేను, నిన్ను చూడకుండా అస్సలు ఆగలేను, అందుకే నీకోసమే వచ్చాను అని చెప్పి ఇక అమూల్య చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు. ఒక్కసారిగా అమూల్య విశ్వక్ని దూరంగా నెట్టి, చూడు పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దు, ఇది కనుక మా నాన్నగాని అన్నయ్యలు గాని చూశారంటే తర్వాత నీ ప్రాణాలకే ప్రమాదం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అమూల్య అయితే విశ్వక్ని నచ్చ చెప్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక ధీరజ్ అయితే అటు నుంచి వెళ్తూ ఇక అక్కడ విశ్వక్ని అయితే చూస్తాడు. ఈ బండోడేంటి ఇక్కడున్నాడు అని చెప్పి ఇంకాస్త ముందుకెళ్తుంటే ఇక అమూల్య అయితే వెనక్కి దాక్కుంటుంది. మొత్తానికి విశ్వక్తో అమూల్యనైతే చూడలేదు. కానీ విశ్వక్ మాత్రం అమూల్యని తనని చూడాలని చూడాలని అక్కడ కావాలని ధీరజ్ వచ్చేటప్పుడు అమూల్యని దగ్గరికి లాక్కుంటాడు. కానీ అమూల్య మాత్రం వి విశ్వ ధీరజ్కి కనిపించకుండా ఇక పక్కకైతే జరుగుతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇంకా విశ్వక్ అమూల్యని ఎట్లా పెళ్లి చేసుకోబోతున్నాడు, అలాగే ప్రేమ ప్రేమ ధీరజ్ల మధ్యలో ప్రేమ మొదలవుతుందా లేకపోతే దూరం పెరగబోతుందా, ఇక వల్లి చేసే మోసాలు బయట పడబోతున్నాయా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.